ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నా యూట్యూబ్ ఛానల్ను లేటెస్ట్ న్యూస్ను చూడండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. మీ లైక్ పది మందికి ఉపయోగపడేలా ఉంటుంది. మంచి పని ఇది. ఒక మంచి పని చేసేటప్పుడు పది మంది నాకు సహాయం చేయండి, హెల్ప్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఉంటే నా ఛానల్ను లింక్ పంపించి సబ్స్క్రైబ్ అయ్యేట్టుగా, లైక్ అయ్యేట్టుగా చూడండి. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మూడు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నిన్న పాకిస్తాన్ తన వక్కర బుద్ధిని మళ్ళీ సాటి చెప్పుకునింది. పాకిస్తాన్కు సావు దెబ్బ తిన్నా కూడా దానికి బుద్ధి రాలేదు. మన బార్డర్లో ఉండే కాశ్మీర్లో కావచ్చు, ఎయిర్పోర్ట్ల మీద వాటి మీద దాడికి యత్నించింది. ఆ దాడిని మన సైనికులు తిప్పికొట్టారు. ఎంత తిప్పికొట్టారంటే వాళ్ళను వాళ్ళు చేసే పనికి తగిన బుద్ధి చెప్పారు. అయినా పాకిస్తాన్కు బుద్ధి లేదు. పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయే స్థితికి భారతదేశం చూపించిందంటే భారత పవర్ ఏదో తెలియదు. భారత్తో పెట్టుకుంటే పాకిస్తాన్కు ఇంతకుముందు రెండు మూడు దడపల చూశారు. కానీ ఈసారి మటుకు పాకిస్తాన్ను అన్ని విధాల తగిన బుద్ధి చెప్పకపోతే మళ్ళీ మళ్ళీ పాకిస్తాన్ మన దేశం మీదకి ఏదో విధంగా అమాయక ప్రాణాలను తీస్తూ ఉంటుంది. అలాంటి పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలి. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి నేను ఉండానంటూ ఐదు నూట నలభై కోట్ల ప్రజలకు భారతదేశం తరఫున ప్రధానమంత్రి గారు ఉన్నారు. మన దేశం ఏం చిన్న దేశం కాదు. ఆర్థిక ఆర్థికంలో కానీ రక్షణలో కానీ మనం ప్రజెంటు నాలుగో ప్లేస్ కానీ మూడో ప్లేస్లో ఉన్నాం. అమెరికా, రష్యా, ఇండియా బలమైన దేశాల్లో పోల్చుకుంటే అమెరికా ఒకటి ఉంది, రష్యా ఒకటి ఉంది, ఇండియా ఇంకో దేశం. మొత్తం ఇంగ్లాండ్, మూడు నాలుగు దేశాల్లో మనము సైనికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు బాగున్నాం. మనతో పెట్టుకుంటే పాకిస్తాన్కు ఏ గతి పడుతుందో ఇంకా తెలిసిలేనట్టు లేనిది. ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం చెప్పాం. కాబట్టి ఈరోజు మళ్ళీ పాకిస్తాన్ తన వక్ర బుద్ధిని చూపించింది. ఇది చూద్దాం. పాక్కు చావు దెబ్బ. కరాచీ, ఉమ్రా పోర్ట్లపై భారత్ భీకర దాడి. రంగంలోకి ఐఎన్ఎస్ విక్రాంత్, దాని ఎంట ఇరవై ఆరు యుద్ధ నౌకలు. బ్రహ్మోస్ క్షిపణులతో మెరుపు దాడులు. పాక్కు చెందిన పది నుంచి పన్నెండు నౌకల ధ్వంసం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పునరావృతం. చూడండి, గోడ దెబ్బ చెంప దెబ్బ ఒకేసారి గట్టిగా ఘాటుగా తగిలితే పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు అది ఇదే. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపైన భారత సైన్యం ధ్వంసం చేసింది. పహల్గా ఉగ్రదాడికి ప్రతీకారంగానే దాడులు చేశామని స్పష్టం చేసింది. అయినా పాకిస్తాన్ కయ్యానికి సయ్యంది, సమరానికి సిద్ధమైంది. యథాచ్ఛగా ఉల్లంఘనలు పాల్పడుతూ మన సైనిక స్థావరాలు, పౌర ఆవా ఆవాసాలపై గురిపెట్టింది. బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత నుంచే భారత్లోని పదహైదు నగరాల్లో స్థానిక స్థావరాలపై క్షిపణులు, డ్రోన్లతో దాడికి విఫలయత్నం చేసింది. ఆ దాడులను మన సుదర్శన చక్రం S four hundred air defence system తుత్తునియలు చేసింది. ప్రతిగా లాహోర్ సహా పాకిస్తాన్కి చెందిన తొమ్మిది ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలపై భారత్ భీకర దాడులు చేసింది. దాంతో మరింత రెచ్చిపోయిన పాకిస్తాన్ డ్రోన్లు, రాకెట్ల వర్షం కురిపిస్తుంది. భారత్ వాటినన్నింటినీ గాలుల్లో అడ్డుకొని ధ్వంసం చేసింది. వెరసి సరిహద్దు గ్రామాల్లో ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొనింది. దీంతో అటు పాకిస్తాన్ ఇటు భారత్లో అమెరికా సంప్రదింపులు జరిపింది. ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని సూచించింది. ఆ చర్చలు విఫలమైన మరు క్షణం క్షణంలోనే పాకిస్తాన్కు చావు దెబ్బ తప్పలేదు. అటు కిట్టాలను బలూచిస్తాన్ లిబర్టీ పా ఆర్మీ స్వాధీనం చేసుకునింది. దాంతో అక్కడి నుంచి పాక్ ఆర్మీ పలాయసం చిత్తగిస్తుంది. ఆ వెంటనే కరాచీ పోర్టుపై భారత్ నౌకా దళాలు భీకర దాడి చేసింది. అరేబియా సముద్రంలో ఉన్న విక్రాంత్ గ్రూప్ నుంచి బ్రహ్మోస్ క్షిపణులు వర్షం కురిపించింది. ఇరు దేశాల మధ్య ఇంకా సమరమే. చూడండి, భారత్ చైనాకు చైనా పైకి పాకిస్తాన్కి సపోర్టు, లోపల సపోర్ట్ అంటుంది, కానీ పైకి మటుకు ఉగ్రపోరా ఉగ్రవాదానికి వ్యతిరేకమని చెప్పుకుంటూ వస్తుంది. అమెరికా ఇద్దరు ఇద్దరి మధ్య మేము ఉద్రిక్తతలు తగ్గించండి అని అమెరికా చెప్తుంది. కానీ పాకిస్తాన్కు ఎంత చేసినా దాని బుద్ధి పోగొట్టుకోదు. దేశ ప్రధాని కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు పాకిస్తాన్ ప్రధానమంత్రి.
బుధవారం అర్ధరాత్రి నుంచి భారత్పై పాక్ దాడులు, క్షిపణి డ్రోన్లతో పదహైదు నగరాలపై గుర్రి. స్థానిక స్థావరాలను ధ్వంసం చేసే ప్రయత్నము తిప్పికొట్టిన భారత్ గగనతల రక్షణ వ్యవస్థ ఎఫ్ ఫోర్ హండ్రెడ్ ఇతర వ్యవస్థలతో పాక్ క్షిపణులను కూల్చివేత. పాక్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకొని డ్రోన్లు, క్షిపణులతో ప్రతీకార దాడికి దిగిన భారత్ లాహోర్, కరాచీ, రా రావల్పిండి సహా తొమ్మిది నగరాలపై గురి. చూడండి, ఇండియా వాళ్ళు లాహోర్ దాకా వెళ్ళారు. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అప్పట్లో అక్కడ ఇండియా జెండా నాటి వచ్చారు. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి పునరావృతం అయ్యేట్టుగా ఉంది. పాకిస్తాన్ వాళ్ళు చేసే పనికి భారతదేశం బుద్ధి చెప్తూ వస్తుంది. పాక్ చే పాక్ చేజారిన క్వెట్టా నగరం బలూచి లిబరేషన్ ఆర్మీ చేతికి. భారత్తో యుద్ధమదనంగా రెచ్చిపోయిన బలూచ్ ఏర్పాటువాదులు పాక్ ఆర్మీపై భీకర దాడులు. క్వెట్టా వదిలి పరారవుతున్న పాక్ సైన్యం. మూడు పాక్ విమానాలు కూల్చివేత. పాక్ క్షిపణులపై సుదర్శన చక్రం ఎన్ ఫోర్ హండ్రెడ్లతో అడ్డుకున్న భారత్. అదేనండి పాకిస్తాన్ చేసే వక్రబుద్ధికి భారతదేశం సరైన గుణపాఠం చెప్తుంది. అంతలోకంగా పాకిస్తాన్ వదిలే పరిస్థితుల్లో ఇప్పుడు లేదు. ఇంకా వార్తలు చూసుకుంటే మూడు ముక్కలాటకు ఇంకా చెల్లు. అమరావతి ఏకైక శాశ్వత రాజధాని, విభజన చట్టంలో చేర్చాలని కేంద్రానికి వినతి. సెక్షన్ ఐదును సవరించాలన్న అభ్యర్థన. సదరు తీర్మానానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం. రాజధాని పునర్నిర్మాణ పనులను ప్రారంభించిన ప్రారంభించిన ప్రధానికి ధన్యవాదాలు. రాజధానిపై వైసీపీ దుష్ప్రచారము ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడుతుంది, బలంగా తిప్పికొట్టాలి. అమరావతి స్వయం సమృద్ధి నగరం, కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు. మద్యం స్కామ్పై ఈడీ కేసు, హవాలా గుట్టు తేల్చేందుకు రంగంలోకి. అప్పట్లో దుబాయ్, ఆఫ్రికాకు సొమ్ములు, షెల్ కంపెనీల్లో భారీగా డబ్బు మళ్లింపు. వీటన్నిటికీ లెక్క తేల్చనున్న కేంద్ర సంస్థ. కేసును వేగంగా ఛేదిస్తున్న సిట్. ముప్పై మూడు మందిని నిందితులుగా చేర్చిన వైనం. మద్యం కేసు వివరాలంటూ సి సిట్కు ఈడీ రహస్యలేఖ. సంచలన చర్చలకు రంగం సిద్ధం. తాడేపల్లి ప్యాలెస్కి ఇంకా వణుకే. మీ రక్షణ మీరే చూసుకోండి. మధ్యంతర రక్షణ కల్పించడం కుదరదు. ఆ ముగ్గురికి సుప్రీంకోర్టులో సుక్కెదురు. ముందస్తు బెయిల్ నిరాకరణకు కే నిరాకరణ కేసు విచారణ ఒకటికి వాయిదా.
ఏపీలో ఎల్జీ అడుగు, ఐదు వేల కోట్లతో భారీ పరిశ్రమ ఏర్పాటు. శ్రీ సిటీలో యూనిట్కు మంత్రి లోకేష్ శంకుస్థాపన. రాష్ట్ర భవిష్యత్తుకు పునాదులు. ఎలక్ట్రానిక్స్ పవర్ హౌస్గా ఏపీ, మేడ్ ఇన్ ఆంధ్ర నుంచి మేడ్ ఇన్ ఫర్ వరల్డ్ వరకు జైత్రయాత్ర. యువతకు ఉద్యోగాలు కల్పిస్తాం లోకేష్. చంద్రబాబు సహకారంతో ఏపీకి కొరియా కంపెనీలు, గతంలో కియా, ఇప్పుడు ఎల్జీ రాక. కొరియా రాయబారి కొరియా రాయబారి తయారీ పరిశ్రమలకు హబ్బుగా ఏపీకి ఇది ప్రారంభము సీఎంఓ. చూడండి, నిన్న శ్రీ సిటీలో మంత్రి లోకేష్ గారు ఎలక్ట్రానిక్ పవర్ హౌస్గా ఏపీ ఉంటుందని చేశారండి. ఎల్జీ శ్రీ సిటీలో ఐదు వేల కోట్లతో భారీ పరిశ్రమ ఏర్పాటు చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు వచ్చాక పెట్టుబడులు కావచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. పదేళ్ళు పరిపాలించిన వైసీపీలో ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు సరిగా దాన్ని ఆంధ్రప్రదేశ్ను రాజధాని అంటూ లేకుండా చేసి అయింది. గంగోత్రి వెళ్తూ కూలిన హెలికాప్టర్, అనంత టీడీపీ ఎంపీ సోదరి దుర్మరణం, మరో ఐదుగురు కూడా, ఆమె భర్తకు తీవ్ర గాయాలు. చూడండి, గంగోత్రి వెళ్తూ కూలిన హెలికాప్టర్ అంట. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రజ్యోతి చూద్దాం. తెలంగాణ ఆంధ్రజ్యోతి చూస్తే సేమ్ అదే పాకిస్తాన్ గురించి రాశారు. ఇంకా చూస్తే ఏపీకి అమరావతి శాశ్వత రాజధాని, విభజన చట్టంలో చేర్చాలని కేంద్రానికి వినతి, సెక్షన్ ఫైవ్ సవరణకు అభ్యర్థన, తీర్మానానికి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదము. ఇంకా తెలంగాణలో చూస్తే మిస్ వరల్డ్ పోటీలకు రెడీ అయినారండి. పదో తారీఖు నుంచి మిస్ వరల్డ్ పోటీలు. ఇప్పుడు నూట పంతొమ్మిది, ఇప్పుడు దాకా నూట తొమ్మిది మంది అందగత్తెలు వచ్చారంట. సామా సమస్యలు సామాన్యులకు పోటీలు చూసే అవకాశం అంట. గచ్చిబౌలి స్టేడియంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపటి నుంచి పోటీలు ప్రారంభం. ఇప్పుడు దాకా నూట తొమ్మిది మంది అందగత్తెలు రాక. చూడండి, మిస్ వరల్డ్ సర్వసిద్ధం, అందంతో కీర్తి, మహిళలో స్ఫూర్తి. మిస్ వరల్డ్ విజేతల ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నారు. ఆఫ్రికాలోని పేద దేశాలను గణనీయంగా మార్పులు. రాష్ట్రాన్ని కొత్తగా ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాం. ఈసారి హ్యూమానిటేరియన్ అవా అవార్డు సోనూ సూద్కు Miss World chairperson C E O Julia. ఉగ్రమూకలను నూకలు చెల్లి చెల్లినట్లే, భారత వైపు కన్నెత్తి చూస్తే బతికే అర్హత లేనట్టే. మా ఆడబిడ్డల నుదుట సింధూరం తీసిన వారికి ఆపరేషన్ సింధూర్తో సమాధానం చెప్పాం. జవాన్లకు స్ఫూర్తినిచ్చేందుకు ర్యాలీ సీఎం రేవంత్ రెడ్డి. ఆక్రమించుకున్న వారికే హైడ్రా అంటే భయం, ప్రభుత్వం ముందెళ్లకుండా కుట్రలు. హైడ్రా పిఎస్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఫామ్ హౌస్లో పడుకొని ప్రేలాపనలా. ఏడాదిలో ఆరోగ్య శాఖకు పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు వెచ్చించాము బట్టి. నాలుగు వందల యాభై కోట్లతో రాష్ట్రంలో తొంభై ట్రామా సెంటర్లు దామోదర్ నరసింహ. పేదలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తున్నాము తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మానికి మణిహారంలో ప్రభుత్వ వైద్య కళాశాల పొంగులేటి. దండకారణ్యంలో మందుపాతర ముగ్గురు రాష్ట్ర గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ మృతి. ఎదురు కాపల్లో ఎదురు కాల్పుల్లో ఎనిమిది మంది మావోయిస్టులు చనిపోయారంటూ ప్రచారము. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇంకా లోపల పేజీలో ఏమైనా ఉందేమో చూద్దాం. ఫామ్ హౌస్లో పండుకొని ప్రేలే పండ్ల పదేళ్లలో ఉద్యోగులకు బీఆర్ఎస్ ఏం చేసింది భట్టి విక్రమార్క. ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాలకు శంకుస్థాపన చేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ నరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మూడు ముక్కలాటకు ఇంకా స్వస్తి. ఏపీ అమరావతి ఏకైక శాశ్వత రాజధాని తీర్మానానికి ఏపీ కేబినెట్ ఆమోదం. ఆనాడు దత్తన్న బిడ్డను నర్సరీలో చేర్పించింది రేవంతే. అప్పట్లో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొన్న ఎన్టీఆర్. ఆసక్తికర ఘాటులతో బండారు దత్తాత్రేయ ఆత్మకథ నేడు ఆవిష్కరణ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్. బీజేపీలో అత్యంత సీనియర్ నాయకుడిగా గుర్తింపు పొందిన ప్రస్తుత హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మిని నాడు నర్సరీ స్కూల్లో చేర్పించింది ఎవరో తెలుసా? అది ముప్పై ఏళ్ల క్రితం దత్తాత్రేయ ఎంపీగా ఉన్నప్పుడు బీజేపీలో యువ నాయకుడిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని తెలిస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయాన్ని దత్తాత్రేయ తన ఆత్మకథలో వెల్లడించారు. ఆయన రచించిన జనతాకి కహానీ మేరీ ఆత్మకథ పుస్తకాన్ని శుక్రవారం ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ ఆవిష్కరించనున్నారు. చూడండి, ఇంకా చూస్తే సాక్షి చూద్దామండి. సాక్షి ఆంధ్రప్రదేశ్లో ఇదే యుద్ధం మొదలైంది. దాయాది దుస్సాహసం ధీటుగా బదిలీచ్చిన భారత్. లాహోరు నుంచి కరాచీ దాకా ముప్పేటి దాడులు, అంతకుముందు సరిహద్దుల దాడులకు కలి కవించిన పాక్ నది. ఇంకా చూస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదించే వారిని ఇడిచిపెట్టాం, వారి పేర్లు రాసి పెట్టుకోండి, తప్పకుండా సినిమా చూపిస్తామంటున్నాడు. మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఏదించే వారిని వదిలిపెట్టము, వారి పేర్లు రాసి పెట్టుకోండి, వాళ్ళకి సినిమా చూపిస్తాము అని, మేము అధికారంలోకి రాగానే వాళ్ళకి సినిమా చూపిస్తామని అంటున్నారు.
అక్రమ కేసులతో పార్టీ నాయకులు కార్యకర్తలకు ఏదింపులు, మీ బాధలను చూస్తున్నా, అందుకే భరోసా ఇస్తున్నా, మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా మన ప్రభుత్వమే, అదే స్ఫూర్తితో మూడేళ్లు పనిచేయాలి. జగన్ టూ పాయింట్ జీరోలో కార్యకర్తలకు అన్ని విధాల న్యాయం చేస్తాం. ప్రభుత్వ బెదిరింపులు లొంగని స్థానిక నేతలకు అభినందనలు. పార్టీని మరింత బలోపేతం చేయడంపై జగన్ దిశానిర్దేశం. చూడండి, ఏదించే వారిని విడిచిపెట్టాం, వారి పేర్లు రాసి పెట్టుకోండి, తప్పకుండా సినిమా చూపిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వారి వల్ల పోలీస్ వ్యవస్థలో ఇప్పుడు చాలామంది చూడండి ఐఏఎస్ ఐపీఎస్లు జైలు జీవితం గడపాల్సి వస్తుంది. వాళ్ళని వాడుకొని పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఇంకా విజయవాడ కమిషనర్గా పనిచేసిన వాళ్ళు ఇద్దరు సస్పెండ్ కావడం, వాళ్ళ మీద కేసులు కావడం, చాలామంది ఇప్పుడు మద్యం కుంభకోణం చూడండి, వాళ్ళల్లో వీళ్ళందరినీ వాడుకొని పార్టీ అడ్డదడ్డంగా చేసుకొని ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఎట్లా కాకుండా పోతున్నాయి. ఈ ఉద్యోగస్తులు కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొంగు కాస్తే పద ఐదేళ్ళ తర్వాత ప్రభుత్వం మారినప్పుడు మీ జీవితాలు చిన్నాభిన్నం అవుతాయి. అది కూడా గ్రహించుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో శ్రీలక్ష్మి గారు ఆయన మంచి ర్యాంకర్, యువ చిన్న వయసులో ఆ పోస్టు సంపాదించుకునింది. కానీ ఈ ఓబులాపురం గనుల విషయంలో ఆయన జైలు జీవితం గడిపింది. ఆయన ఎన్నో బాధలు పడారు. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కావచ్చు, ఆయన విజయవాడ కమిషనర్లు ఇద్దరు, టానా ఎవరో వాళ్ళు, ఇంకా చాలామంది ఈ మద్యం కుంభకోణంలో చూడండి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఘోరంగా మారిందో చూడండి. ఉత్తరాఖండ్లో కూలిన హెలికాప్టర్, ఆరుగురు దుర్మరణం, జెడ్ ప్లస్ పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వండి, హైకోర్టులో వైఎస్ జగన్ పిటిషన్. సాక్షిపై కక్ష సాధింపు, ఎడిటర్ are Dhananjaya Reddy నివాసంలో సోదాలు, సెర్చ్ వారెంట్ లేకుండా ఇంట్లోకి చొరబడి బెదిరింపులు, దాదాపు మూడు గంటల పాటు హల్చల్, సంబంధం లేని విషయాలపై ప్రశ్నలు, న్యాయస్థానాల తీర్పులు బేఖాతరు, పోలీసుల దాష్టికారంపై మండిపడ్డ పాత్రికేయులు, ప్రశ్నించే గొంతు నొక్కేస్తారా, ఎడిటర్ ఇంట్లోకి దౌర్జన్యంగా చొరబడి సోదాలా, ఇది వ్యక్తిగత స్వేచ్ఛను హరించడమే, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఆగ్రహము. ఎవరు అధికారంలో ఉంటే అదే పని చేస్తారు. మీరు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందిని ఏడిపించినారు, ఎంతమందిని కొట్టినారు, ఎంతమందిని కేసులు ఇరికిచ్చారు. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని ఎత్తకపోయి యాభై మూడు రోజులు జైలు వేసిరి. అంబటి అచ్చెన్నాయుడు గారిని, కొల్లా రవీంద్ర గారిని, పట్టాభి గారిని, ఇంక ఎంతమందిని వేయించాలా, ఎంతమంది జైలు వేయించాలా మీరు? మళ్ళీ అప్పుడు న్యాయము ధర్మం అప్పుడు కనిపించలేదా? అధికారంలో ఉంటే న్యాయము ఉండదు, అధికారం పోగానే న్యాయమా ఇది న్యాయమా అని అంటారు. అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు చెప్పండి? ఏం చేశారు చెప్పండి, మీరే ఆలోచించండి. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు ఆ వంతన బూతులు తిడతా ఉంటే ఆయన మీద చిన్న కేసు పెట్టలేదు. నిండు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి వ్యక్తిగత విషయాలు, ఆయన పుట్టుక గురించి ఎమ్మెల్యేలే మాట్లాడుతూ ఉంటే కూడా మీరు ఏమి మాట్లాడకన్నా చేయకన్నా ఉంటారు. చా మన పవన్ కళ్యాణ్ గారి గురించి అన్ని బూతులు తిడుతూ ఉంటే కూడా ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే పవన్ కళ్యాణ్ గారిని సంవత్సరానికి ఒక పెండ్లాన్ని మారుస్తాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని మీరు ఒక సీఎంగా ఉండి మీరే మాట్లాడారు. మళ్ళీ మీ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి కదా మరి వీళ్ళందరి మీద, చెప్పండి. ఇంకా చూస్తే సాక్షిలో లోపల కల్లా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. లోపల పేజీలో వార్తలు. ఆపరేషన్ సింధూర్ ఆగేది లేదు, వంద మంది ముష్కరులు వారి మద్దతుదారులు హతమయ్యారు. పాకిస్తాన్ ఉగ్రవాదులపై సైనిక చర్య కొనసాగుతుంది. అజార్ సోదరుడు హతం. ఆపరేషన్ సింధూర్లో గాయపడి మరణించిన రవూఫ్ విమానం హైజాక్తో సహా పలు దాడులకు సూత్రధారి. సరిహద్దు భద్రతా చీఫ్లతో అమిత్ షా భేటీ. పదహైదు భారత సైనిక స్థావరాలపై గుర్రి తిప్పికొట్టిన సైన్యం క్షిపణులు. డ్రోన్లు కూల్చివేత. లాహోర్లో గగనం గగనతల రక్షణ వ్యవస్థ ధ్వంసం. చూడండి, పాకిస్తాన్ మీద కరాచీలో భారత్ డ్రోన్ దాడిలో ధ్వంసమైన ప్రాంతం వద్ద గుమికూడిన జనం. జమ్మూ నగరం మీదకు దూసుకొస్తున్న పాక్ క్షిపణుల డ్రోన్లు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు చూస్తే ఈనాడు ఇంకా పాక్ దుస్సాహసం తిప్పికొట్టిన భారత్. గురువారం రాత్రి విద్యుత్ సరఫరా నిలిపేయడంతో శ్రీనగర్లో చీకటమైన రహదారి. రాజస్థాన్లోని జైసల్మేర్ నగరం ఇలా.
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంఘీభావ ర్యాలీలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పోలీసు అధికారులు, విశ్రాంతి ఆర్మీ అధికారులు. పహల్గామ్ ఉగ్రవాద కాల్పుల్లో మృతి చెందిన వారి చిత్రపటం వద్ద నివాళి అర్పిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధరబాబు, జూపల్లి తదితరులు. మా జవాన్లు తలుచుకుంటే పాక్ ఉండదు, భారత వైపు కన్నెత్తి చూస్తే నూకలు చెల్లినట్టే. ఆపరేషన్ సింధూర వెనుక నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేపట్టిన సంఘీభావ ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి. అది రేవంత్ రెడ్డి గారు నిన్న సంఘీభావ ర్యాలీ చేశారండి. దానికి జనం కూడా బాగా వచ్చారు. భారతదేశంతో పెట్టుకుంటే మిగలరని మన రేవంత్ రెడ్డి గారు, మన సీఎం గారు చూస్తున్నారు. అది చూస్తే ఇంకొన్నిలు ఈనాడు తెలంగాణ చూసాం. అట్లే ఈనాడు ఈ ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో చూస్తే పేలుతున్న డ్రోన్లు, కూలుతున్న క్షిపణులు, పాక్ దుస్సాహసం తిప్పికొట్టిన భారత్. పాక్ సరిహద్దు రాష్ట్రాల్లో హై అలర్ట్. పటిష్ట చర్యలు చేపట్టిన పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, పశ్చిమ బెంగాల్. పోలీసుల పాలనాధికారులు సెలవుల రద్దు, విద్యా సంస్థలు మూసివేత. పాక్ దాడులకు గట్టిగా జవాబు ఇద్దాం. ఉగ్ర శిబిరాల్లో వంద మంది ముస్కరుల్ని అంతమించిద్దాం. ఖచ్చితత్వంలో సైన్యం పనిచేసింది. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. అఖిలపక్ష భేటీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడి. ఆపరేషన్ సింధూర్తో కందహార్లో హైజాక్ సూత్రధారి రఫూప్ హతం. లాహోర్ను వీడండి, తమ పౌరులకు అమెరికా సూచన. హెచ్చరికలతో జారీలో మరికొన్ని దేశాలు. అది మన ఎందుకంటే నిన్న మద్యం కుంభకోణం రంగంలోకి ఈడీ, మనీ ల్యాండింగ్ నిరోధక చట్టం కింద కేసు నమోదు. సమగ్ర వివరాల కోసం సిట్ అధిపతికి లేఖ. నిందితుల జాబితాలో మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, రాజకసిరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ కూడా. చూడు, ఇది ఈ మద్యం కుంభకోణం రాను రాను పెద్దదైపోతుంది. దీన్ని వీడి రంగంలోకి దిగింది. ఈ మనీ ల్యాండింగ్ కింద నిరోధక చట్టం కింద మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, రాజ్ కసిరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళందరూ మద్యం కుంభకోణంలో ఏం చే అందరికీ తెలిసే ఉంటుంది. అది మూడు వేల ఐదు వందల కోట్లు చేతులు మారినట్టు, ఆ మూడు వేల ఐదు వందల కోట్లు బిగ్ బాస్కి చేరిందని సిట్ విచారణలో తేలింది. ఆ బిగ్ బాస్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారని ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఆ బిగ్ బాస్ ఎవరు, ఆ డబ్బులు ఎవరికి చేరినాయి అనేది సిట్టు దర్యాప్తులో తేలనున్నది.
ఈ డబ్బులతో ఏం చేశారనేది, ముడుపులు చెల్లించిన డబ్బును తొలుత బంగారము లేదా బులియన్ ఖాతాలోకి బదలాయించేవి. వందల కోట్లు బంగారము నగదు ముడుపులుగా చెల్లించేవి. మద్యం సిండికేట్ సభ్యుల సన్నిహితులు, మిత్రులకు చెందిన స్థిరాస్తి కంపెనీలు, ఇతర వ్యాపారస్తుల ఖాతాల్లోకి డబ్బు పంపించేవి. ముంబాయి, ఢిల్లీలోని వ్యవస్థీకృత హవాలా నెట్వర్క్ల ద్వారా ఈ ముఠాకు చెందిన సెల్ కంపెనీలోకి డబ్బు పంపేవి. భారత విదేశాల్లో కంపెనీ ఖాతాలోకి ఆ డబ్బు వెళ్ళేది. చూడండి, ఈ డబ్బులన్నీ ఇట్లా ఇట్లా చేస్తున్నారా మరి ఏమి ఆలోచించండి. ఇదేనండి మూడు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఈ పాకిస్తాన్కు భారతదేశం తగిన బుద్ధి చెప్పింది, అయినా వాళ్ళకు సిగ్గు మానం లేదు. ఇంకా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి పునరావృతం అయ్యేట్టుగా ఉంది. ఎందుకంటే లాహోర్ను కూడా భారతదేశం తన ఆధీనంలోకి తెచ్చుకునే దిశగా ముందుకు పోతుంది. కాబట్టి ఉగ్రవాదులను వేరేయడంలో భారత్ ఇంకా వెనుకడుగు వేయదని, పాకిస్తానీలకు తగిన బుద్ధి చెప్తాదని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఈ ఉగ్రవాది అని వ్యతిరేకంగా ఇండియాలో నూట నలభై కోట్ల మంది జనము కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారికి బలాన్ని చేకూరుస్తూ నూట నలభై నాలుగు నూట నలభై కోట్ల ప్రజలు ఎన్నింటి ఉంటామని నరేంద్ర మోడీ గారికి వెనకాల నిలబడి మేము ముందుంటామని విధంగా నూట నలభై నూట నలభై కోట్ల ప్రజలు ఇండియా ఇండియా చేసే సైనిక చర్యలకు, సైనికులకు బలం చేకూరుస్తుందని, సైనికులను జై హింద్, జై భారత్ సైనికులకు వందనాభివందనాలు చేసుకుంటూ పాకిస్తాన్ ఉగ్రవాదులను తుడిచిపెట్టడంలో మన దేశ సైనికులు కష్టపడుతున్నారు, ముందుండారని, మన దేశంతో పెట్టుకుంటే ఎవరైనా మట్టి కలవాల్సిందేనని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూరు పేరిట చేశారు. అలాగే నిన్నటి రాత్రి మన దాడి చేయడానికి వచ్చిన పాకిస్తాన్ క్షిపణులను, పాకిస్తాన్ను మన సైన్యం అదరగొట్టి బెదిరించి వాళ్ళను నాశనం చేసిన సంగతి కూడా మనకు తెలిసిందండి. ఇదేనండి మా యూట్యూబ్ ఛానల్. దయవుంచి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.